Welcome to AP 10 TV news. కోసిగిలో రైల్వే ట్రైన్ లైన్ క్లియర్ లేకపోవడంతో ట్రైన్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ను రైల్వే అధికారులు నిలిపేశారు. కర్నూలు జిల్లా కోసిగి మండలం కేంద్రంలో ఆదివారం ఉదయం స్థానిక రైల్వే స్టేషన్ నందు రాయచూర్ వైపు నుండి అదోని వైపు వెళ్ళు జమ్ముతావి తిరుపతి టు సికింద్రాబాద్ అనే train super fast express railway lines clear గా లేకపోవడంతో చాలాసేపు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ను నిలిపేశారు. కాగా రైల్వే లైన్స్ క్లీన్ అయిన తర్వాత సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ కు సిగ్నల్ ఇచ్చారు. కానీ ఈ ట్రైన్ కోసిగి రైల్వే స్టేషన్ లాంటి చిన్న చిన్న స్టేషన్లకు నిలుపుదల ఉండదని, పెద్ద పెద్ద రైల్వే స్టేషన్ల జంక్షన్లలో మాత్రమే నిలుపుదల ఉంటుందని వారన్నారు.
इधर।